నేడు భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మర్రిగూడ బైపాస్ రోడ్డులోని అంబేద్కర్ విగ్రహానికి జడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమావత్ రవీంద్ర కుమార్, నల్లగొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ పేద వర్గాల హక్కుల కొరకు, అభ్యున్నతి కొరకు కృషి చేసిన మహనీయుడని, భారత రాజ్యాంగ నిర్మాతగా దేశానికి ఆరాధ్యుడయ్యారని, వారి ఆశయ సిద్ధి కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. రాష్ట్ర కల్లుగీత కార్మిక అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ కటికం సత్తయ్య గౌడ్, నల్లగొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, కనగల్ ఎంపీపీ కరీం పాషా, పట్టణ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, కార్యదర్శి సందినేని జనార్దన్ రావు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఐతగోని యాదయ్య, పిన్నపరెడ్డి మధుసూదన్ రెడ్డి, దొడ్డి రమేష్, సుంకిరెడ్డి వెంకటరెడ్డి, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, కందుల లక్ష్మయ్య, కొప్పోలు విమలమ్మ, బీపంగి యాదయ్య, బీపంగి కిరణ్, బొజ్జ వెంకన్న, బొజ్జ సహదేవ్, పెరిక యాదయ్య, బొజ్జ నాగయ్య, బొజ్జ ఖతర్నాక్, బొజ్జ లింగస్వామి, బొజ్జ ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.